In progress.
చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం అంటే ఇప్పుడే చెప్పుకున్నాం. ఒక ప్రభుత్వం ఎన్ని రకాలుగా డివైడ్ చేసుకోవాలి అంటే మీ అందరితో డిస్కస్ చేయడం జరిగింది. సో శాసన శాఖగా శాసన శాఖగా సో శాసన శాఖగా మరియు కార్యనిర్వహణ శాఖగా మరియు న్యాయ శాఖగా అని చెప్పేసి దీన్నే ఈ యొక్క theory of separation of power అంటారు. అధికార యొక్క అధికార పృథుక కరణ సిద్ధాంతము అంటారు. శాసన శాఖ అంటే ఆర్టికల్ నెంబర్ డెబ్బై తొమ్మిది నుండి నూట ఇరవై మూడు వరకు ఉంటాయి. అటువంటి వాటిని శాసన శాఖ అంటారు, లెజిస్లేటివ్ కౌన్సిల్ గా పిలుస్తుంటారు. కార్యనిర్వహణ శాఖ అంటే యాభై రెండవ ఆర్టికల్ నుంచి డెబ్బై ఎనిమిదవ ఆర్టికల్ వరకు ఉన్న దాన్ని కార్యనిర్వహణ శాఖగా చెప్తూ ఉంటారు. న్యాయ శాఖ అంటే నూట ఇరవై నాలుగవ ఆర్టికల్ నుంచి నూట నలభై ఏడవ ఆర్టికల్ వరకు కలిగి ఉంటుంది. రైట్, చాలా జాగ్రత్తగా మనం మాట్లాడుతున్న అంశాలని చాలా జాగ్రత్తగా మనం గమనించగలగాలి ఫ్రెండ్స్. రైట్, సో మనం చాలా జాగ్రత్తగా గమనించగలగాలి. కేంద్ర ప్రభుత్వము ఐదో భాగంలో శాసన శాఖ అని, కార్యనిర్వహణ శాఖ అని, న్యాయ శాఖ అని. శాసన శాఖ వచ్చేసి డెబ్బై తొమ్మిదవ ఆర్టికల్ నుంచి నూట ఇరవై మూడవ ఆర్టికల్ వరకు కలిగి ఉంటుంది. కార్యనిర్వహణ శాఖ వచ్చేసి యాభై రెండవ ఆర్టికల్ నుంచి డెబ్బై ఎనిమిదవ ఆర్టికల్ వరకు కలిగి ఉంటుంది. న్యాయ శాఖ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ ఆర్టికల్ వరకు కలిగి ఉంటుంది. ఈ యొక్క గుర్తుపెట్టుకోవాలి. శాసన శాఖ అంటే ఎవరుంటారు, మోస్ట్ ఇంపార్టెంట్. శాసన శాఖ అంటే ఎవరుంటారు అనేది మనం ఇక్కడ చూడబోతున్నాం. శాసన శాఖ అంటే ఇక్కడ పార్లమెంట్ అనేది ఉంటుంది, పార్లమెంట్ అనేది ఉంటుంది, పార్లమెంట్ అనేది ఉంటుంది. ఈ పార్లమెంట్ అంటే ఎవరెవరయ్యా అంటే most important article number seventy nine ప్రకారం, ఆర్టికల్ నెంబర్ సెవెంటీ నైన్ ప్రకారం పార్లమెంట్ అనగా పార్లమెంట్ అనగా లోక్సభ, లోక్సభ, రాజ్యసభ, రాజ్యసభ, రాష్ట్రపతిని, వీళ్ళు ముగ్గురిని కలిపి పార్లమెంట్ గా మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఎవరిని పేస్ చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి. సో మనం మాట్లాడుతున్న ప్రతి ఒక్క అంశం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. శాసన శాఖ అన్నానండి, శాసన శాఖగా చెప్పడం జరిగింది. శాసన శాఖ అంటేనే మనకు గుర్తుకు రావాలి. ఏమని అంటే శాసనశాఖ యొక్క ఆర్టికల్స్ వచ్చేసి మనకి ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉంటాయి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. డెబ్బై తొమ్మిదవ ఆర్టికల్ నుంచి నూట ఇరవై మూడవ ఆర్టికల్ వరకు శాసనశాఖ అనేది ఉంటుంది. శాసనశాఖ అంటే ఎవరయ్యా ఉండేది అంటే పార్లమెంటు. పార్లమెంట్ అంటే ఎవరయ్యా? పార్లమెంట్ అనగా ఆర్టికల్ నెంబర్ సెవెంటీ నైన్ లో పార్లమెంట్ గురించి తెలియచేయడం జరుగుతుంది. ఆర్టికల్ నెంబర్ సెవెంటీ నైన్ లో పార్లమెంట్ అనగా సో గుర్తుపెట్టుకోవాలి, లో గుర్తుపెట్టుకోవాలి రాజ్యసభ, రాజ్యసభ, లోక్సభ, లోక్సభ, రాజ్యసభ మరియు సో లోక్సభ, లోక్సభ మరియు రాష్ట్రపతిని కలిపి రాష్ట్రపతిని కలిపి పార్లమెంటుగా చెప్పడం జరుగుతుంది. పార్లమెంటుగా చెప్పడం జరుగుతుంది. రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతిని కలిపి మనం ఏమంటామంటే పార్లమెంటుగా చెప్పడం జరుగుతుంది. భారత రాజ్యాంగంలో రాజ్యసభ గురించి చెప్పే ఆర్టికల్ నెంబర్ ఎయిటీ అని చెప్తున్నాం. సో లోక్సభ గురించి చెప్పే ఆర్టికల్ నెంబర్ ఎయిటీ వన్ అని చెప్తున్నాం, ఎయిటీ వన్ అని చెప్తున్నాం. రాష్ట్రపతి గురించి చెప్పేటి యాభై రెండు నుంచి అరవై రెండు వరకు ఆర్టికల్స్ అని చెప్తున్నాం. పార్లమెంట్ అంటే డెబ్బై తొమ్మిదవ ఆర్టికల్, డెబ్బై తొమ్మిదవ ఆర్టికల్ డెబ్బై తొమ్మిదవ ఆర్టికల్ పార్లమెంట్ అనగా ఏమని వస్తుంది అంటే రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి వీళ్ళు ముగ్గురిని కలిపి పార్ట్ గా చెప్పడం జరుగుతుంది. రాజ్యసభని, లోక్సభని, రాష్ట్రపతిని కలిపి. సో ఎక్కడ ఏ ఆర్టికల్లో ఉంటుందండి? డెబ్బై తొమ్మిదవ ఆర్టికల్లో ఉండడం జరుగుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. డెబ్బై తొమ్మిదవ ఆర్టికల్ ప్రకారము పార్లమెంట్ అనగా పార్లమెంట్ అనగా ఈ యొక్క మొత్తము కలిపి మనం పార్లమెంటుగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. పార్లమెంట్ అనగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనం జాగ్రత్తగా మాట్లాడితే రాజ్యసభ అని, లోక్సభ అని, రాష్ట్రపతి అని. సో ఆర్టికల్ పరంగా చూసుకున్నట్లయితే ఆర్టికల్ పరంగా చూసుకున్నట్లయితే సో రాజ్యసభకి ఆర్టికల్ నెంబర్ ఎయిటీ, లోక్సభకి ఆర్టికల్ నెంబర్ ఎయిటీ వన్, రాష్ట్రపతికి వచ్చేసి యాభై రెండు నుంచి అరవై రెండు వరకు. వీళ్ళు ముగ్గురిని కలిపి పార్లమెంట్ గా చెప్తాం. ఆర్టికల్ నెంబర్ సెవెంటీ నైన్ ప్రకారం పార్లమెంట్ అంటే వీళ్ళు ముగ్గురు అని చెప్తున్నాం. ఎస్, శాసనశాఖ అంటే పార్లమెంట్, నథింగ్ బట్ శాసనశాఖ అంటే పార్లమెంట్. అయితే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రపతి అనే వ్యక్తి, సో రాష్ట్రపతి అనే వ్యక్తి ఇక్కడ మాట్లాడుతున్నాం, ఏమని మాట్లాడుతున్నాం అంటే సో యొక్క మనకి పార్లమెంట్ లో పార్లమెంట్ లో సో ఇక్కడ మనం మాట్లాడే అంశం చూడండి, రాష్ట్రపతి గురించి. పార్లమెంట్ లో సభ్యుడు కాదు, సభ్యుడు కాదు అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా అంతర్భాగంగా ఉంటాడు, అయినప్పటికీ అంతర్భాగంగా ఉంటాడు, అంతర్భాగంగా ఉంటాడు. సో అంతర్భాగంగా ఉంటాడు. ఎందుకు అంతర్భాగంగా ఉంటాడు?
రాష్ట్రపతి అనే వ్యక్తి పార్లమెంట్ లో సభ్యుడు కానప్పటికీ కూడా అంతర్భాగంగా ఉంటాడు. ఎందుకు అంటే ఏదైనా ఏదైనా ఒక బిల్లుని పాస్ చేయాలంటే, ఒక బిల్ పాస్ చేయాలంటే సో రాష్ట్రపతి యొక్క సైన్ అనేది ఇంపార్టెంట్, సిగ్నేచర్ అనేది ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. జాగ్రత్తగా గమనించండి. ఏమని చెప్తున్నామంటే రాష్ట్రపతి అనే వ్యక్తి సో పార్లమెంట్ లో సో సభ్యుడు కాదు, సభ్యుడు కాదు, సభ్యుడు కాదు అయినప్పటికీ అంతర్భాగంగా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఒక బిల్లు ఒక బిల్లు చట్టంగా మారాలి అంటే రాష్ట్రపతి సైన్ అనేది ఇంపార్టెంట్. ఒక బిల్లు చట్టంగా మారాలి అంటే రాష్ట్రపతి ఈ యొక్క సైన్ ఇంపార్టెంట్. సో రాష్ట్రపతి సైన్ చేస్తేనే బిల్లు చట్టంగా మారుతుంది కాబట్టి అందుకు అతను సభ్యుడు కాకున్నప్పటికీ కూడా సో అంతర్భాగం అని చెప్తున్నాం. సో ఒక బిల్లు పైన రాష్ట్రపతి ఏ ఆర్టికల్ ప్రకారం సైన్ చేస్తాడయ్యా అంటే చాలా చాలా ఇంపార్టెంట్, త్రిబుల్ వన్ ఆర్టికల్ ప్రకారం. ఇక్కడే చూడండి, బిల్ పైన ఒక బిల్లు పైన ఒక బిల్లు చట్టంగా మారాలి అంటే త్రిబుల్ వన్ ఆర్టికల్ ప్రకారం ఈ బిల్లులో బిల్లులో చూడు, బిల్లులో మూడు ఒకట్లు ఉన్నాయి చూడు, అదే గుర్తుపెట్టుకో, మూడు ఒకట్లున్నాయి బిల్లులో. బిల్లు చట్టంగా మారాలి అంటే రాష్ట్రపతి సైన్ ఏ ఆర్టికల్ ప్రకారం చేస్తాడయ్యా అంటే భారత రాజ్యాంగంలో త్రిబుల్ వన్ ఆర్టికల్ ప్రకారం సైన్ చేయడం జరుగుతుంది. బిల్లులో మూడు ఒకట్లున్నాయి, చాలా జాగ్రత్తగా గమనించగలగాలి. క్లియర్? సో బేసిక్ ఇంట్రడక్షన్ ని ఫస్ట్ మాట్లాడుకున్నాం. శాసన శాఖ అంటే ఏ విధంగా ఉంటుంది, ఇది మన శాసన శాఖ అంటే చెప్పడం జరుగుతూ ఉంటుందండి. రైట్.